పూర్వము 14వ శతాబ్దంలో కాకతీయుల నాటి దేవాలయం ఈ యొక్క ఉమారామలింగేశ్వర స్వామిగా వెలిసిన ఈ దేవాలయంకు ఆనాటి నుంచి, కాకతీయుల నాటి నుంచి ప్రతిష్ఠింపబడినటువంటి దేవాలయాన్ని మహమ్మదీయుల దండయాత్రలో భగ్నమైతే 1986లో ఈ యొక్క స్వామివారిని పునఃప్రతిష్ఠ చేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మహాశివరాత్రిని మహావిశేషంగా చేస్తున్నాము. 3 రోజులు చేస్తామండి. మొదటి రోజున ఈ యొక్క స్వామివారికి 4:30కే తెల్లవారుజామున మేళతాళాలతోటి, ఈ యొక్క తోరణాలతోటి కట్టి స్వామివారి యొక్క పూజా కార్యక్రమం రుద్రార్చన చేస్తామండి. విశేషమైనటువంటి పూలద్రవం, విశేషమైనటువంటి పంచామృతాలతోటి అభిషేకం చేసి స్వామివారికి విశేషార్చన చేస్తాము. రుద్రార్చన చేసి తరువాత భక్తులకు దర్శనం కోసం వస్తారు. ఆ యొక్క దర్శనంతో పాటు స్వామివారికి రుద్రార్చన చేసుకుంటూ ఉంటారు. బ్రహ్మసూత్రం కలిగినటువంటి దేవాలయం అండి. అందుట్లో పడమర ముఖంగా విశేషమైనటువంటి దేవాలయము. దీన్ని సద్యోజాతం దేవాలయం అంటారు. ఇది శైవాగమం ప్రకారము పూజనీయానికి ప్రథమమైనది. కావున మోక్షప్రదాయమైనది. ఈ యొక్క ఆలయానికి 10,000 మంది, సుమారు 14,000 మంది దాకా భక్తులు ఆ యొక్క మొదటి రోజున దర్శనం చేసుకుంటారు. ఆ విధంగా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అన్నదాన అన్న సంతర్పణం 11 గంటలకు, ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరగబడుతుంది. కావున ఈ యొక్క విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు సాయంత్రం 7 గంటలకు కళ్యాణ మహోత్సవం జరగబడుతుంది. ఆ తర్వాత లింగోద్భవ కాలంలో 12 గంటలకు స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం జరపబడతాము. తెల్లవారుజామున 4 గంటల వరకు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి భక్తులు వచ్చి ఆ యొక్క స్వామివారిని అభిషేకంతో, పంచామృతాలతోటి అభిషేకం చేసుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదం తీసుకుని స్వామివారి అనుగ్రహానికి గురి అవుతారు. మరుసటి రోజున విశేషమైనటువంటి రుద్రార్చనలు, విశేషమైన అభిషేకాలు కార్యక్రమాలు జరపబడతాయి. మూడో రోజున కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, ఈ యొక్క స్వామివారి ఊరేగింపు రెండో రోజున చేస్తాము. ఊరంతా స్వామివారిని ఊరేగింపుగా వెళ్ళి స్వామివారి యొక్క వెళ్తారు స్వామివారు. ఆ యొక్క ఊరేగింపుకి భక్తులందరూ వచ్చి స్వామివారి యొక్క తమకు శక్తి కొలది ప్రసాద కార్యక్రమాలు చేసుకుంటారు. కావున ఈ కార్యక్రమాలు 3 రోజులు జరుగుతాయి. ఈ యొక్క విశేషమైన పడమర ముఖంగా ఉండటము ఈ స్వామివారి యొక్క ఆలయం యొక్క విశేషము.